Praise the Lord, hallelujah, hallelujah. చెప్పాలి చెప్పాలి, అందరూ అందరూ స్తోత్రం చెప్పండి. స్తోత్రం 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 స్తోత్రం. మన యేసు స్వామికి జై, బోలో యేసు మహారాజ్ కి జై, ఆనే వాले खुदा మసీహ్ కి జై. హల్లెలూయా, హల్లెలూయా. ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్తుతించెదము. ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్తుతించెదము. బండ నుండి మధుర జలములు పంపిన ఆ యెహోవాను స్తుతించెదము. బండ నుండి మధుర జలములు పంపిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి ఇచ్చెదము. ఆ హల్లెలూయా, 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 ఆ హల్లెలూయా, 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 హల్లెలూయా. రెండు చేతులెత్తి నిండు హృదయముతో యేసయ్యకు స్తోత్రం చెబుదాం. స్తోత్రం స్తోత్రం చెప్పాలి చెప్పాలి. స్తోత్రం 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 స్తోత్రం. మహాగణుడు మహోన్నతుడైన యేసయ్యకు స్తోత్రం చెబుదాం. స్తోత్రం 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 స్తోత్రం. ఈరోజు కావాల్సిన కృపను దేవుడు అనుగ్రహించి మనలను మరి కాచి కాపాడునట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం స్తోత్రం చెప్పాలి చెప్పాలి. స్తోత్రం నోరు తెచ్చి చెప్పాలి. మౌనంగా ఉండొద్దు, ఎవరు మౌనంగా ఉండొద్దు. స్తోత్రం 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 స్తోత్రం. ఈ రోజంతా దేవుని కృప మరి అనుగ్రహింపబడాలంటే నోర్లు తెరవాలి. నోరు తెరిచి పెద్దగా ప్రభువును స్తుతించండి. అంటే పెద్ద పెద్దగా కాదు, శబ్దం రావాలి. స్తోత్రం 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 స్తోత్రం. మరి ఈరోజు ప్రయాణాలు చేస్తున్న ప్రియులను మరి దేవుడు మరి వ్యాపారాలకు ఉద్యోగాలకు వెళ్తున్న వారిని దేవుడు ఆశీర్వదించి క్షేమమైన ప్రయాణం అనుగ్రహించి అధిక లాభాలతో దేవుడు ఆశీర్వదించి కాచి కాపాడున్నట్లుగా, అలాగే ఉద్యోగం వెళ్తున్న వారిని దేవుడు ఆశీర్వదించి ప్రమోషన్లతో దేవుడు దీవించున్నట్లు, ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్న వారికి నా ప్రభు ఈ రోజే ఈ క్షణమే అద్భుతాలు చేయనట్లుగా స్తోత్రం చెబుదాం. చెప్పాలి చెప్పాలి. స్తోత్రం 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 స్తోత్రం. ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజు జరుపుకుంటున్న ప్రియులను నా ప్రభు ఆశీర్వదించునుగాక. ఇలాంటి వసంతాలు, నూతన వసంతాలు నా ప్రభు అనేకముగా అనుగ్రహించి మరి ఈ సంవత్సరం అంతా మీరు సంతోషంగా, మరి ఆనందంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా, హ్యాపీగా గడుపుదురుగాక. నా ప్రభు మీరు మీకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చునుగాక. మరి మీరు కూడా తీర్మానాలు చేసుకోండి, మీరు కూడా మరి తీర్మానాలు చేసుకోండి. పుట్టినరోజు, పేర్లు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారు కూడా మరి తీర్మానాలు, దేవునితో తీర్మానాలు చేసుకొని మరి వాగ్దానాలు తీసుకొని హ్యాపీగా మీరు ఉండండి, సంతోషంగా ఉండండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. అలాగే సరైన గృహాలు లేక, సొంత గృహాలు లేక అల్లాడిపోతున్నట్టు నా దేవుని ప్రియులందరికీ సొంత గృహాలు నా ప్రభు అనుగ్రహించున్నట్లుగా విశాలమైన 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 మరి స్థలంలో దేవుడు మంచి ఇల్లు, మంచి వాహనాలతో ఆశీర్వదించున్నట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం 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 స్తోత్రం. గర్భఫలాలు లేక మరి పెళ్ళిళ్ళు కాకుండా మరి ఇబ్బంది పడుతున్న వారి విషయంలో కూడా దేవుడు గొప్ప కార్యాలు జరిగించునుగాక, గర్భఫలాలు దయచేయనుగాక, పెళ్ళిళ్ళు మరి చక్కటి సంబంధాలు మరి నా ప్రభు మీ విషయంలో కార్యాలు చేయునుగాక. అలాగే పరిచర్య, భారతదేశంలో జరుగుతున్న పరిచర్యను బట్టి, సంస్థ స్వచ్ఛంద సంస్థలను బట్టి, అనాథాశ్రయాలను బట్టి, క్రైస్తవ సంస్థలను బట్టి, సేవకులను బట్టి నిండు హృదయంతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం స్తోత్రం స్తోత్రం. అనారోగ్యంతో దేవుడు ముట్టి బాగు చేయలాగిన స్తోత్రం చెబుదాం. స్తోత్రం స్తోత్రం. Yesayya krupa Paricharyalu బట్టి, మందిరంలో మరి పరిచర్యలు వాడుకుంటున్న మమ్మలను బట్టి, సహకరిస్తున్న ప్రియులను బట్టి, సంఘాన్ని బట్టి, yesayya krupa Paricharyalu shine for Jesus shine అనే సోషల్ మీడియాను బట్టి త్రియేక దేవునికి స్తోత్రాలు చెప్తూ మన భారతదేశాన్ని దేవుడు ఆశీర్వదించినట్లుగా, నాయకులందరి పాలకులను దీవించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం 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 స్తోత్రం. ఆమేన్ ఆమేన్. హల్లెలూయా. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరి వందనాలు చేస్తూ ప్రియులారా, మరి ఈ అరుణోదయ ప్రార్థనలో ప్రభు ఇచ్చిన వాగ్దానమును, వాక్యాన్ని మనం చూద్దామండి. dailybread కంతా యెషయా గ్రంథము యా అరవై క్షమించ అరవై యెషయా గ్రంథము అరవై ఇరవై రెండవ వచనము చివరి వరుస నేను చదువుతాను. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును. మరలా చదువుతాను. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును. ఈ కార్యమును చెప్పండి నాతో పాటు.
యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును. మరి మనకెన్నో ఆలోచనలు ఉంటాయి కదా, ఎన్నో ఆలోచనలు ఉంటాయి. మరి ఎన్నో కార్యక్రమాలు పెట్టుకుంటాం, ఎన్నో కార్యాలు జరగాలని పెట్టుకుంటాం, ఊహిస్తూ ఆలోచిస్తూ ప్రార్థనలు పెడుతూ ఉంటాం. ఈ కార్యము ఏంటండి, యెహోవానగు నేను తగిన కాలమున, ఇక తగిన కాలమున. ఏమండి, పెళ్ళి ఏ వయసులో జరగాలి? యాభై ఏళ్ళక కాదు కదా, యవన కాలంలో. పెళ్ళీడు వచ్చినప్పుడు పెళ్ళీడు వచ్చినప్పుడు తగిన కాలంలో జరుగుద్ది, దేవుడు చేస్తాడు. సంతానము ఏంటండి, సంతానము పెళ్ళయి రెండేళ్ళు మూడేళ్ళు అవుతున్నాయి, భయపడకండి. దేవుడు తగిన సమయమందు దేవుడు మీకు గర్భఫలము దయచేయునుగాక. తగిన సమయమందు తగిన కాలంలో యెహోవానగు నేను ఈ కార్యము చేదును. అందరు వెళ్ళిపోతున్నారయ్యా, అందరు అబ్రోడ్ ఏంటంటే అందరూ అమెరికాకి వెళ్ళిపోతున్నారు, నేను కూడా వెళ్ళాలని ఉంది, వెళ్ళాలని ఉంది, వెళ్ళాలని ఉంది అనుకుంటారు. ఇలాగే జరిగాయి వాళ్ళు కొన్ని కార్యాలు అలా జరిగాయి. అందరు వెళ్ళిపోయారు, ఈయన మాత్రం రెండేళ్ళు ఇక్కడే ఉన్నాడు. రెండేళ్ళు సిద్ధపరిచాడు దేవుడు. వెళ్ళిన వాళ్ళందరూ మరి తిరిగి వచ్చేసారు. ఈయనకు మూడో సంవత్సరం ఈయనకు తగిలింది అక్కడ, అక్కడ వెళ్ళి సెటిల్ అయ్యారు. అంటే అలాంటి కార్యాలు జరుగుతాయి. తగిన కాలమందు దేవుడు కార్యాలు చేస్తాడు. ధైర్యంగా ఉండాలి. Praise the lord. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. అబ్రహాము ఈ లోకపరమైన దీవెనలు పొందుకున్నారు కదా. నేను పొద్దునే ఆలోచిస్తూ ఉంటే మనుషుల ద్వారా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఎట్లండి? అబ్రహాము దీవెన పట్టడానికి కారణం ఎవరు? అబీమెలెకు, శారమ్మ కదా, శారమ్మ. ఆత్మ సంబంధమైన దీవెనలు పొందుకోవటానికి కారణం ఎవరు? ఇస్సాకు. ఎవరండి? ఇస్సాకు. మనము కూడా భౌతికపరమైన దీవెనలు పొందుకోవటానికి, ఆత్మ సంబంధమైన దీవెనలు పొందుకోవటానికి కారణం ఎవరు? కారకుడు ఎవరు? ప్రభు అయిన యేసు క్రీస్తు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మరలా చదువుతానండి, ఈ వాగ్దానం ఎత్తిపడుతూ ఉండండి ఈ రోజంతా. యెహోవానగు నేను తగిన కాలమందు, నా సమయమందు, మీ సమయమందు కాదు, నా సమయమందు ఈ కార్యమును నేను నెరవేరుస్తాను. ఆతురత పడతాను.
ఆ మనమే తొందరపడతా ఉంటాం, మనమే తొందరపడతా ఉంటాం. మనం తొందరపడద్దు. దేవుడు ఆయన టైంలో దేవుడు చేస్తాడు. నిదానించండి. ఆయన నేను ఓపిక పట్టేమన్నా, ఓపిక మాకు లేదు, పట్టాల్సిందే, పట్టాల్సిందే. జస్ట్ గంట ఓపిక పట్టావు కదా, పది నిమిషాలు ఓపిక పట్టలేవా? ఆ పది నిమిషాల తర్వాత నీకు దేవుడు కార్యాలు చేస్తాడు. దేవుని కృప మీ అందరికీ తోడైండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, అయ్యా యెహోవానగు నేను తగిన కాలము నీ కార్యమును త్వరపెట్టుదును. త్వరగా చేస్తాను నేను కార్యము, కానీ నా టైంలో నేను చేస్తాను, మీ సమయంలో కాదు. నా తలంపులు వేరు, మీ ఆలోచనలు వేరు, మీ క్రియలు వేరు, మీ తలంపులు, మీ మీ ఆలోచనలన్నీ వేరు, మీరు మీరు ఆలోచించే అన్నీ కూడా వేరు, నా ఆలోచన వేరు. సెలవిచ్చా ప్రభు నీకు స్తోత్రం. తగిన కాలమందు మీరు ఈ వాక్యం ఉన్న వారి విషయంలో, విన్న వారి విషయంలో త్వరపెట్టుదురుగాక. హల్లెలూయా. వాక్యం ప్రతి ఒక్కరిని దీవించండి. ఈ రోజంతా కృపను దయచండి యేసు నామమున, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ తోడైండును గాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord.